ఏం దుర్గా, కెమెరా పెడుతున్నా?
ఏంటయ్యా?
యా, ఇవి పరందకాయ గింజలు.
చీమలు చూడు.
నల్ల చీమలు వచ్చినాయి. నల్ల చీమలకు తిండి పెడితే మంచిదంట. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నైట్ 9 గంటలకు వీడియో షూట్ చేస్తున్నాం మేము.
పని పండుగ.
అందరూ నిద్రపోయే టైంలో మేము ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇది మా బాబాకి హోటల్ నుంచి ఫుడ్ తెచ్చుకుంటే దానికి వచ్చింది అనమాట. చిన్నపిల్లలకు వస్తుంది ఇట్లా, మెక్డొనాల్డ్ అంటాం కదా, దాంట్లో ఇస్తారు ఇట్లాంటివి ఏదన్నా అప్పుడప్పుడు. అది ఆడెందుకు లేని నేను ఎత్తుకొచ్చి పెట్టుకున్నా. ఈ స్వీట్ బాక్సులన్నీ మా బాబావే. తినేసిన తర్వాత నేను ఎత్తుకొని వచ్చి పెట్టినా అనమాట.
తీసే ఎందుకు?
ఏమన్నా ఎప్పుడన్నా గాజులు, స్టిక్కర్లు ఏదన్నా వాడుకోవచ్చు అప్పుడప్పుడు.
అయ్యేమో పనికిరావు.
కావాలంటే దొరకవు, చూపి మన వాళ్ళకి. ఆఖరి క్లినిక్స్లు కూడా పడేలా చూడు నేను. క్లినిక్స్లు అంటే అవి టిష్యూ పేపర్లు హోటల్స్లలో ఇస్తాను అవి.
పోనీ ఇది అయితే ఉంది, ఇది రెండు ఎందుకు?
ఇది బాగుంది మే.
మరి అందుకే అవి రెండు తీసే.
ఇది పడేయాల. ఇది ఒకరోజు ఏమైందంటే నాకు రాత్రి 12 అప్పుడు, ఇలాంటి విషయాలు చెప్పాలా, రాత్రి 12 అప్పుడు షుగర్ డౌన్ అయిపోయింది. అప్పుడు ఈ స్వీట్ బాక్స్ వచ్చి అక్కడ లోపల ఉండింది కిచెన్లో. లేచి ఇట్లా నిలబడే శక్తి కూడా లేదు నాకు. కళ్ళు తిరిగిపోతున్నాయి, ఒళ్ళంతా తేలిగ్గా అయిపోయింది. ఇట్లా నిలబడేదానికి కాళ్ళు కూడా స్ట్రాంగ్గా నిలబడడం లేదనమాట, అలా అయిపోయింది. అప్పుడు ఎట్లా గట్లా 12 అప్పుడు ఎవరు మేల్కొంటారండి, అందరు నిద్రపోతూ ఉంటారు కదా. ఆ టైంలో చిన్నగా లేచి, నేను ఒక్కదాన్నే రూమ్లో ఉంటా, దుర్గా హాల్లో పడుకుంటుంది, మా అక్క రూమ్లో మా అక్క పడుకునేస్తుంది. అయితే ఏమైందంటే చిన్నగా ఎలాగో అలాగా లేచి వచ్చి బాక్స్ ఎత్తుకోపోయి ఇందులో ఒక 5-6 బిస్కెట్లు ఉన్నాయన్నమాట, చిన్న చిన్నవి ఇంతంత రౌండ్గా. మొత్తం తినేసేసా. మొత్తం తినేసి ఒక గ్లాస్ నీళ్ళు తాగేసి ఒక 10 నిమిషాలు కూర్చుంటే అప్పుడు మళ్ళీ అనితకు కొంచెం ఓపిక వచ్చింది. ఒక్కొక్కసారి అట్లా షుగర్ డౌన్ అయిపోతుంది, ఎందుకంటే రోజు ఇన్సులిన్ వాడతాను కదా, ఒక్కొక్క టైంలో అలా అయిపోతుంది అనమాట. అందుకు ఇప్పుడు చెప్పాలనిపించింది ఈ స్వీట్ బాక్స్ చరిత్ర, ఇది దీని చరిత్ర. తమ్మాయిలు ఎత్తుకోదరుగా. అలా జరిగిందనమాట అది విషయము. ఇవి వచ్చేసి మొన్న పరందకాయ తెచ్చిన. పరందకాయ అంటే బొప్పాయి అండి, బొప్పాయి కాయ అంటాం కదా అది. దాని విత్తనాలు కొంచెం ముదురుగా ఉన్నాయని చెప్పి తీసి ఎండబెట్టిన. మళ్ళా ఈసారి కొంచెం వానలు పడితే అదే కల్లా బుడుద్దాము, ఏమన్నా ఒక చిన్న చెట్టు అయినా వస్తుందేమో అని ఒక చిన్న ఆశ, అందుకని వీటిని అక్కడ పెట్టిన.
మీకు దుర్గా ఏమంటారు దాన్ని, ఫ్యాషన్ షో డ్రెస్సులు ఎన్ని తెచ్చింది చూడండి ఒకసారి చూపి దుర్గా. చూడండి ఇవన్నీ దుర్గా డ్రెస్సులు. నా మంచం చూస్తే భయపడతారేమో, ఇప్పుడు దాకా కాళ్ళ మీద చేతల మీద అన్ని దుప్పట్లు వేసుకొని కూర్చొని ఉన్నాను అనమాట నేను. ఈ డ్రెస్సే కదా మొన్న తెచ్చింది.
అయ్యే.
ఇవి ఎంత ఒక్కొక్క డ్రెస్ వచ్చి నువ్వు చెప్పింది 3 దినార్లు ఒక్కొక్క డ్రెస్ వచ్చేసి.
3.
ఇవి లెగ్గింగ్ అవి సెట్ చేసి ఇచ్చినారనమాట.
కానీ సూపర్ ఉన్నాయి.
అంటే రెట్టలు కూడా లేవు దీనికి, మనం అంటే రెట్టలు లోపల ఉన్నాయి, మనం కుట్టించుకోవాలి. కానీ డ్రెస్సులు మాత్రం బాగున్నాయి, కానీ దుర్గాకు పట్ల అనమాట ఇవి.
ఇక్కడ అట్లేదు సార్.
ఇదిగోండి ఇలా ఉన్నాయి.
బాగుంది ఇది. ఫోటో పెట్టుకోండి.
ఎలా ఉన్నాయి దుర్గా?
అలా పెట్టుకో.
బాగుందా? నాకు బాగుంటే చెప్పండి. కానీ నాకు కూడా పట్టవు, సైజు చిన్నది. నేను ఎక్సెల్ అని చెప్పారు వాళ్ళు.
చిన్నదే.
ఎక్సెల్ అని చెప్తే ఎక్సెల్లో చిన్న సైజు ఇది. ఇంకా అందుకని దుర్గా కూతురికి పనికొస్తాయిలే ఎత్తి పెట్టుకో అట్లే అని చెప్పినా నేను. ఇంకేం చేయలేం కదా. అంటే ఎలా మీకు సరిపోయేది సరిపోయింది ఎలా అంటే వేసుకోని అవసరం లేదు, ఇలా పట్టుకుంటేనే తెలిసిపోతుంది. ఇక్కడ ఇట్లా టైట్గా తగులుకునింది అంటే మీకు ఎక్కదు అని అర్థం. నేనైతే ఏది వేసుకొని చూడను, ఇలా అంటే సరిపోతుంది. 3 దినార్లు 3 దినార్లు పెట్టి ఇదొకటి, ఇంకొకటి కూడా తెచ్చింది చూడండి. ఇది కూడా కదా అని రెండింటికి ఒకేలాగా ఇచ్చారు లెగ్గింగ్స్ అయితే.
అది కూడా.
దీనికి పైట అయితే ఇది ఇచ్చారు. ఇది డబల్ కలర్ పైట వాళ్ళు సెట్ చేసి ఇచ్చారనమాట. దీని మీద ఇది కాదు, మామూలుగా సెట్ చేసి ఇచ్చినారు. ఇది కూడా బాగుంది డ్రెస్ చూడడానికి. ఇదైతే మరీ వెయిట్లెస్, చాలా అసలు వెయిటే లేదు, అది బాగుంది. పోనీలే దుర్గా కూతురి పనికొస్తుంది అని ఇంకా అలా వదిలేసింది అనమాట కొనుక్కొని.
ఇంకా అందుకే ఇంకా.
అందుకే ఎప్పుడు డ్రెస్సులు కనపడినా నేను అరుస్తాను అనమాట. ఇవి ఆఫర్లో ఉండేటివి సరిగ్గా పెట్టరు, మళ్ళీ వీటిని రిటర్న్ కూడా మనం చేయలేం. చూడండి ఇది ఎలా ఉంది, దీనికి రెట్టలు కూడా ఉన్నాయి. నాకు ఇట్లాంటి కలరు ఎక్కువ ఉన్నాయి, పింక్ కలర్లో శారీస్ కూడా ఎక్కువ ఉన్నాయి. నువ్వు చూస్తే ఎక్కువగా ఉంది, అదేగా ఉంటాయి. ఇంకా వచ్చి
ఇంకా అంతే అండి. ఇంకా అవన్నీ పాతయే.
ఇవన్నీ పాతయే.
అది ఆడబెట్టుకుంది.
ఇది చూపిద్దా ఉండు, పట్టుకో. ఇది చూడండి మిడ్డీ ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి, ఇది మా కువైటింట్లో ఇండియన్ ఫంక్షన్ జరిగింది అని ఒక చిన్న వీడియో అయితే పెట్టున్నాను కదా, అందులో మా కువైట్ పిల్ల వాళ్ళకు తెచ్చిందనమాట మా మేడము. అయితే వాళ్ళు ఇంకా ఎక్కువ సార్లు ఏం వేసుకోరు కదా, ఆ రోజు ఒక్కరోజు వేసుకునేసి మళ్ళీ నాకు ఇచ్చేసింది అనమాట. ఇవి తీసుకోండి, నీకు దుర్గాకి తీసుకొని వెళ్ళు అనిత, మీకు ఆ కూతుర్లు ఉన్నారు అన్నావు కదా అని చెప్పని మాకు ఇచ్చేసింది అనమాట. సరేలే అని చెప్పి నేను తీసుకొని వచ్చి దుర్గాకు ఒకటి నేను ఒకటి తీసేసుకున్నాము. ఇవి బాగా అనిపించినాయి నాకు, చిన్నపిల్ల వేసుకునింది. దాని మీద ఇది ఇదిగోండి, ఒక్కరోజు ఆ రోజు నైట్ ఒక గంట 2 గంటల సేపు ఏమో వేసుకున్నారు అంతే.
అంతే.
కొత్తవి ఇంకెందుకు అని చెప్పి నేను ఇచ్చితే ఎందుకు వద్దనాలి అని చెప్పి ఈ మేడం తీసుకొని వెళ్తాను అని చెప్పి మళ్ళీ తీసుకొని వచ్చినాను అనమాట. అలా అనమాట దుర్గావి. ఇప్పుడు శారీస్ ఉన్నాయి ఇందులో దండిగా,
అవి కొత్తవి ఉన్నాయి కదా తీయి.
ఇంకా శారీస్ ఉన్నాయి.
అది అప్పుడు సంవత్సరం అయ్యింది.
ఇవి మామూలుగా డైలీ వేర్కి వాడుతుంది, సంవత్సరం అయింది.
కలర్ వచ్చేస్తుంది.
ఇది ఎన్ని దినార్లు తీసుకున్నాం మనము?
5.
5 దినార్లు ఒకటి. ఇది 3 దినార్లు కదా, ఇది 3 దినార్లే, ఇది 7 దినార్లు.
అది 3. అది 7 కోమాలు నువ్వే తెచ్చావు.
7 అప్పుడు కాటన్ డ్రెస్సులు ఓయమ్మ 3-4 సంవత్సరాలు అవుతుంది ఇది తెచ్చి కదా.
అప్పుడు సారీ. చాలా రోజులు అయింది తెచ్చి.
ఏమైనా ఓల్డ్ is gold Durga మనం అనుకుంటాం కానీ అదా కొత్త చీర తెచ్చింది.
అది
ఇదిగోండి కొత్త చీర, ఇంకా కుట్ల అది.
ఇంటికాడ నుంచి వస్తుంటే మా ఆడపడుచు కూతురు పెట్టింది.
దుర్గా ఆడబిడ్డ పెట్టింది, కూతురుగా దుర్గా వాళ్ళ ఆడబిడ్డ కూతురంట.
కూతురు.
శారీ అయితే బాగుంది, అంటే వెయిట్లెస్ శారీస్ అన్నమాట. అంత స్టోను. ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి. మనం టిక్టాక్లో కూడా చూస్తే ఈ బ్లౌజులు చూపిస్తున్నారు, చూసినావు నువ్వా? ఈ బ్లౌజులు ఎక్కువగా చూపిస్తున్నారు కదా. డిజైన్ వర్క్ నేను కూడా తెచ్చుకోవాలి ఒకసారి, చూద్దాం. ఇది అద్దాల జాకెట్ది కదా, కుట్టిలే ఇంకా నువ్వు
<laughs> అవును. ఆ రెండే ఉన్నాయి కుట్టించి.
నిదానంగా కుట్టియచ్చులే.
ఏమో కుట్టిస్తా కుట్టిస్తా లేకపోతే.
దుర్గా చీర ఇలా ఉంటుందండి, నేను ఒకసారి చూపించాను కదా, పార్టీ వేర్ చీర అనమాట. చాలా భలే లుక్ వచ్చింది ఆ రోజు కట్టుకొని ఉంటే. వాళ్ళందరూ చూడలే అబద్ధం, భలే ఉందని భలే ఉంది దుర్గా మీరు శారీస్ కట్టుకొని ఉంటేనని అన్నారు అనమాట.
మన ఇద్దరు ఒకటే అన్నారు.
బయట వాళ్ళందరూ బాగా మెచ్చుకున్నారు అనమాట.
మన ఇద్దరు ఒకటే అన్నారు అందరూ. అక్క వేరేది, మన ఇద్దరు ఒకటే కలర్.
కొంచెం ఒకటే కలర్, నాది డబల్ షేడ్. ఇది ఎవరు దుర్గా తీపిచ్చింది?
తమ్ముడు అవుతాడు.
దుర్గా వాళ్ళ తమ్ముడు వరుస, అంటే చిన్నాన్న పెదనాన్న బిడ్డలు ఉంటారు ఆ మాదిరి. Red colour sari, minimum 3 kgs ఉంటుంది శారీ, అంత వెయిట్ చూడండి.
చాలా వర్క్గా ఉంది.
దుర్గా కట్టుకుంటే ఇలా అయిపోతుంది,
నేను అస్సలు మోయలేను.
కానీ సూపర్గా ఉంది, ఫుల్ వర్క్ వచ్చేసింది, బాగుంది శారీ.
ఇంటికి వెళ్ళినప్పుడు కొనలేదని ఇంటికాడ నుంచి వచ్చినాక కొనేసి ఇచ్చారు.
ఇంటికాడ నుంచి వచ్చిన వెంటనే కొనిచ్చారనమాట. ఇదిగోండి ఇలాగా డిజైన్ బాగుంది, కలర్ కూడా బాగుంది.
భలే ఉంది డిజైన్ కదా.
అంటే కొంతమంది రెడ్ ఇష్టపడరు, కానీ కట్టుకునే రీతిలో కట్టుకుంటే కూడా రెడ్ ఎల్లో అనేది బాగుంటుంది శారీ. ఇది జాకెట్, ఇదైతే జాకెట్ పీస్. జాకెట్కి వచ్చేసి ఇట్లా చిన్న చిన్న బుట్టాలు వచ్చినాయి. ఇది చిన్న చిన్న బుట్టాలు వచ్చినాయి మాదిరి పూలు. అంతే, జాకెట్ వచ్చి హెవీగా ఏం రాలా, సింపుల్గా వచ్చింది. ఇంకా కింద చీర అంతా ఇట్లా వచ్చేసింది మాదిరి.
కిందంతా అంటే పైట చెంగు.
ఇదిగోండి ఇలా వచ్చేసింది చూడండి. చాలా హెవీ వర్క్ అన్నమాట ఇది.
చాలా అంటే చాలా ఉందన్నమాట. దారం వర్క్ అయినా కూడా ఎక్కువ హెవీగా ఉంది.
హ్మ్.
ఈ పూసలు ఉండటం వల్ల ఎక్కువ తూకం అనిపిస్తుంది. నాకు పైటే సుమారుగా బరువు ఉంది.
<chuckles> వేసుకో.
చూడండి నాకు ఎలా ఉందో చూసి చెప్పండి. నైట్ ఏమైంది శారీ ఎలా ఉందో చూసి చెప్పండి. ఈ శారీ నాకు ఎలా ఉందో చూసి చెప్పండి, సరేనా?
కట్టుకో.
నాకు రెడ్ శారీలు లేవు, అస్సలు లేవు రెడ్ శారీలు. మొన్న ఈ మధ్య ఆరెంజ్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి తెచ్చా. ఈసారి ఎల్లో కలర్ తెస్తా, సాదా చీర. ఇలా అండి ఇది శారీలు అయితే ఇలా ఉన్నాయి, ఎక్కువ హెవీ వర్క్తో ఇలా వచ్చింది. నచ్చిందా లేదా, బాగుందా బాగలేదా కూడా చెప్పండి. అంటే వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి కూడా చెప్తే పాపం వాళ్ళు కూడా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, దుర్గాకి నచ్చిందిలే అని. దుర్గాకి దీన్ని బాగా కలర్ కంటే హెవీగా వర్క్ ఉంది, బరువు ఉంది అని కట్టుకోలేదనమాట.
హ్మ్. మొయ్యలేనా?
లేకపోతే ఆ రోజు మాకు ఇంట్లో కువైట్ ఇంట్లో ఇండియన్ ఫంక్షన్ జరిగినప్పుడే కట్టుకో అంటే బరువు ఉందమ్మా నేను కట్టలేను అనిపించేది కాదు.
హ్మ్.
డబ్బులు మెయిన్, పిల్లలకు ఫీజులు అంట, అయ్యి అంట, ఇయ్యి అంట, ఎంత ఖర్చు వస్తుంది.
హ్మ్. ఎన్ని చీరలు కొన్నామో.
ఇది ఇప్పుడు మీకు జాకెట్ చూపించాను కదా నేను, అది ఇండియన్ ఫంక్షన్లో కట్టుకున్నాం అన్నమాట మా కువైట్ ఇంట్లో. ఇలా ఉంటుంది. నాది డబల్ కలరు, దుర్గాది వచ్చి సింగిల్ కలర్ అనమాట. చీర అంతా ఇట్లా మిర్రర్.
హ్మ్.
ఇవే బాగున్నాయి దుర్గా. నేను మొన్న కట్టుకున్నా చూడు ఎల్లో కలర్ శారీ, అది చూడ్డానికి బాగుంది కానీ ఆ మిర్రర్ అవి అద్దాలన్నీ ఊడిపోతున్నాయి.
హ్మ్. అద్దాలన్నీ ఊడిపోతున్నాయి. నాకు కూడా నచ్చలేదు అది కలర్.
నాకు నచ్చలేదు దుర్గా, ఊరికనే 5 దినార్లు పెట్టి తెచ్చేసానే అనిపిస్తుంది.
నేను చెప్దాం అనుకున్నాను బాగాలేదు. మళ్ళీ నువ్వు ఇష్టపడి తెచ్చుకున్నావని నేనేం నాకు ఫోటోలు కూడా బాగా పడలేదు, చూసావో లేదో, వీడియో చూసావో లేదో.
అద్దాలు ఊడిపోతున్నాయి.
హ్మ్.
ఇదే మేలు, ఇవి బాగున్నాయి చూడ్డానికి కదా.
హ్మ్.
ఊరికే నాకు తెచ్చేసుకున్నానే అనిపించింది. ఇంకేం చేద్దాం పోనీలే, ఎప్పుడో ఒకసారి. అంటే నాకనే తీసుకోవాలా, ఎప్పుడన్నా కొంచెం హరిణికి ఏదన్నా కట్టచ్చు ఇంటికి ఒక పూట ఎప్పుడన్నా ఒకరోజు అని గమ్ముగా అయిపోయినా.
కట్టొచ్చు కానీ కొంచెం బాగోవాలి కదా కొంచెం మీరు చీర.
ఇది అండి ఇంకొక శారీ చూసారు కదా, ఇట్లా వచ్చింది. ఆ రోజు అర్జెంటుగా బుక్ చేసాం, ఒక్క నైట్కే తెచ్చిచ్చారనమాట.
హ్మ్.
అందుకని ఇవి బాగున్నాయి. అదే పనిగా షాపుకు పోయి ఆలోచించి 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 తీసుకునే చీరలు బాగలేవు.
షాపుకు పోయి తెచ్చుకునే చీరలు వాళ్ళు.
ఇవి తొందర తొందరగా తెచ్చుకునేటివి బాగున్నాయి. అలా అని చెప్పి ఆన్లైన్లో ఎక్కువ తెచ్చుకోకూడదు, ఎందుకంటే కొన్ని కొన్ని మనం మోసపోయినాం చాలా వరకు చీరలు కదా.
హ్మ్.
దుర్గా చీరలు దుర్గా టీ మీకు ఎప్పుడు చూపిలే కదా, అందుకనే ఈ వీడియోలో చూపిస్తున్నా, చూసేయండి.
దండిగుండేయండి ఇంటికేసేసి అట్టుకుపోయా.
ఎన్ని చీరలు ఉన్నాయి, 30-40 చీరలు దాకా ఉన్నాయి.
కొన్నాము.
ఇది దుర్గా సాపలు పోయేటప్పుడు కొనుక్కునే బ్యాగ్ అనమాట. మళ్ళీ ఎత్తుకొని వచ్చేసింది ఇంటికి నుంచి.
హ్మ్.
ఇలా అంతే అమ్మా, అయిపోయినాయి.
అంతే.
ఇంకా మడతలు వేసి పెట్టేద్దాం, మళ్ళీ వస్తా మడతలు వేసేసి.
హ్మ్.
పెట్టేసినాం అన్నీ మడతలు వేసి, మడతను వేసేదాన్ని సఫత్ అంటారనమాట. సఫత్ అంటే మడతేసి, ఇలా మడతేసి దగ్గరగా నా మొహం చూసినారు భయపడతారు మా వాళ్ళు, భయపడతారు, భయపడిస్తుంది మీ అందరినీ. అన్నం తినాలా, అన్నం తినాలా దుర్గా, అన్నం తినాలా, సంగటి తినాలా? నేను సంగటి చేసిన, సంగటి ఉంది కొంచెం.
సంగటి తినే.
మా అక్క ఏం తింటుందో, అక్క తినేదే లేదు,
అక్క వేసేసింది అప్పుడు లైట్లన్నీ ఆపేసి.
అయితే తిందు. సాయంత్రం తినింది కదా, అందువల్ల తినదు. ఈ ఫ్రిడ్జ్ అంతా నా సామాన్లే ఉంటాయి, ఎవ్వరికి ఇవ్వను ఇక్కడ. అంటే మసాలా పొళ్ళు, రాగి పిండి, సద్దపిండి, రసం పొడి, సాంబార్ పొడి, బెల్లము అవన్నీ ఇందులోనే ఉంటాయి. మొత్తం నా సామాగ్రినే ఈ ఫ్రిడ్జ్ అంతా. మా బాబా నా కోసం ఇచ్చినాడో ఏమో, మొత్తం నాదే ఉంది ఇదంతా.
అటుకెళ్ళిపోయి ఇంటికి ఇప్పుడు ఇంటికి వెళ్తే అటు వెళ్ళిపో.
అది కదా, ఇంటికి వెళ్తే ఇస్తారు మన కోసం. పోయి సంగటి ఏమన్నా తిన్నాము, ఊరగాయ ఉంది కానీ తినాలని
అవి వేసుకో ముక్కలు.
తినాలని ఏంది నాకు వద్దబ్బా, నాకెందుకు ఒక రకంగా అయిపోతుంది నాకు అస్సలు.
మన కూర
చేయడం ఏమో చేస్తున్నా కానీ తినడమే ఏందో మాదిరిగా అయిపోతుంది. ఉండు అక్కని అడుగుదాము, సంగటి తింటుందా నుంచి రోజు తినేసి ఇంకా పడుకుంటాము అనంగా ఒక 10-15 నిమిషాలు కొంచెం ఎక్సర్సైజ్లు అవి చేసి అప్పుడు పడుకుంటున్నా నేను. అంటే కొంచెం అన్నా ఏందో
కలపడం చెప్పి చెప్పే.
ఇలా అండి. ఇదిగోండి చద్ది బువ్వ. చద్ది బువ్వ ఎవరికన్నా కావాలంటే వచ్చి తినండి, సరేనా? చూసారు కదా మన వీడియో. ఫస్ట్ టైం మన వీడియో ఎవరైనా చూస్తా అంటే ప్లీజ్ వీడియో అనేది ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి ఆ తర్వాత వీడియోలోకి అయితే వెళ్ళిపోండి, సరేనా? నువ్వు కూడా దొరకవు. ముందు బెల్ ఐకాన్ ఉంది కదా, బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్లే నేను పెట్టే వీడియో అనేది మీ వరకు వస్తుంది. మీరు లైక్ చేస్తే ఆ వీడియో ఇంకొక నలుగురికి వెళ్తుంది. నాకు మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. ఓకేనా? ఓకేనా? Bye, good night. Done.